అడ్వకేట్స్ భద్రతకు సంబంధించి వారి మీద జరుగుతున్న భౌతిక దాడులకు వాళ్ళకు న్యాయం జరగాలని, ఆ భౌతిక దాడుల నుంచి వాళ్ళని రక్షించాలని చెప్పేసి, వారికి ఒక రక్షణ చట్టం ఉండాలని చెప్పేసి అడ్వకేట్స్ అందరి తరపున, తెలంగాణ అడ్వకేట్స్ అందరి తరపున అలంపూర్ బార్ అసోసియేషన్కి సంబంధించిన బార్ అసోసియేషన్ ప్రెసిడెంటు, వారితో పాటు ఒక టెన్ మెంబర్స్ అడ్వకేట్స్ అలంపూర్ నుంచి పాదయాత్ర మొదలుపెట్టి హైదరాబాద్ వరకు పాదయాత్ర చేయాలని, ఆ పాదయాత్ర ద్వారా అడ్వకేట్స్ యాక్ట్ విషయంలో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని చెప్పేసి వాళ్ళు ఒక నిర్ణయం తీసుకొని పాదయాత్ర ఆల్మోస్ట్ భూత్పూర్ వరకు పాదయాత్ర చేయడం జరిగింది, నూట ఇరవై కిలోమీటర్లు. సో ఈరోజు వాళ్ళు భూత్పూర్లో తలపెట్టిన పాదయాత్రకు సంఘీభావం తెలుపుతూ నేను, నాతో పాటు ఇతర సహచర శాసనసభ్యులు యెన్నం శ్రీనివాసరెడ్డి గారు, వంశీకృష్ణ గారు, అదేవిధంగా ఫెడరేషన్ అధ్యక్షులు అనంతరెడ్డి గారు, అందరూ బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్స్ అందరూ కూడా అక్కడ సమావేశం కావడము. సో ఈ అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్కి సంబంధించి ఆల్రెడీ గౌరవ ముఖ్యమంత్రి గారు విల్లింగ్ ఉన్నారు. ఆల్రెడీ డ్రాఫ్ట్ బిల్లు రెడీ చేసినాము. పోయిన క్యాబినెట్లోనే దానిపైన చర్చ జరిగింది. సో దాని మీద ఒక వెల్ఫేర్ విషయం కూడా యాడ్ చేసినందుకు యాడ్ చేయాలన్నందుకు అది ఆ రోజు డెఫర్ కావడం జరిగింది. నెక్స్ట్ క్యాబినెట్ మీటింగ్లో ఆ అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ పెట్టబోతా ఉన్నాం కాబట్టి మేము మీకు అష్యూరెన్స్ ఇస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు కూడా చాలా సానుకూలంగా ఉన్నారు ఆ అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ పట్ల. తప్పకుండా మీకు యాక్ట్ తీసుకొచ్చే బాధ్యత నాది అని చెప్పేసి మేము తర్వాత ఇతర శాసనసభ్యులు కూడా మాట ఇవ్వడం జరిగింది. సో ఆల్రెడీ ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా వీళ్ళని తీసుకెళ్ళి ముఖ్యమంత్రి గారిని కల్పించి సో ఆ విషయాన్ని ముఖ్యమంత్రి గారితో కూడా చెప్పిస్తానని చెప్పి కూడా వాళ్ళకి మాట ఇవ్వడం వల్ల మా మీద గౌరవంతో ఈరోజు పాదయాత్ర చేస్తున్న అడ్వకేట్స్ కొలీగ్స్ అందరూ కూడా ఇప్పుడే పాదయాత్ర విరమించినందుకు వారికి నేను ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. మీకు అదే మీకు అందరికీ కూడా తెలుసు, గతంలోనే ఈ అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ విషయంలో, అడ్వకేట్స్కి సంబంధించిన వెల్ఫేర్ విషయంలో, ముఖ్యంగా జూనియర్ అడ్వకేట్స్కి సంబంధించిన స్టైఫండ్ విషయంలో, ఇన్సూరెన్స్ విషయంలో కూడా నేను అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. అవన్నీ కూడా ప్రభుత్వం దృష్టిలో ఉన్నాయి. సో రేపు ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు మేము అడ్వకేట్స్ అందరి తరపున కూడా ఒక రిప్రజెంటేషన్ కూడా ఇవ్వబోతా ఉన్నాం. ఇవన్నీ కూడా ఈ ఇష్యూస్ ఉన్నాయి. ఈ ఇష్యూస్ అన్ని కూడా వన్ బై వన్ రిజాల్వ్ చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేయబోతా ఉన్నాం. Thank you.